హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పోయిన వీడియోలో అయితే మనం నారుగైకైతే పులకైతే దేవేసాము. ఆ రోజు కూడా వర్షం అయితే పడింది. నారుగైలో పులక దేవేటప్పుడు అంటే నారుగైలో విత్తనాలు జల్లేసిన మాట తెల్లారి నీళ్ళైతే తీసేసాము ఫ్రెండ్స్. తీసేసేటప్పుడు కూడా ఉదయానైతే వర్షం అయితే పడింది పడింది తర్వాత మళ్ళీ నీళ్ళైతే వేసేసాను. దేనివల్ల వేసానంటే ఆ వర్షానికి అదే విత్తనం కిల్లిపోద్దని నీళ్ళైతే వేసేసాను, మళ్ళీ తీసి వేసేసాను. మళ్ళీ కొద్దిగా ఎండబడి మాట తెరపిచ్చింది. తెరపిచ్చిన మాట మళ్ళీ నీళ్ళైతే మొత్తం అయితే దేవేసాను ఫ్రెండ్స్. దేవేసిన మాట మూడు రోజులు అయింది. ఈ రోజు ఈ రోజుకి మూడు రోజులు అయింది. అదే కలగరైతే బాగా నీట్గా ఆరిపోయింది ఫ్రెండ్స్. ఈరోజైతే మళ్ళీ కలగరేస్తున్నాను. మళ్ళీ నీళ్ళు వేసి ఒక అరగంట దాలి నీళ్ళైతే మళ్ళీ దేవేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో మన అదే ఆ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది, తప్ప ఇంట్రెస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పనిసరిగా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కండి, ఆల్ నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలు అయితే ఎక్కువ ఎక్కువ మంది అయితే చూడలేదు, చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు అంటే మూడు వేల ఏడు వందల మంది దాకా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ప్లీజ్ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. నేను ఈ వ్యవసాయం వీడియోలు ఎలా వ్యవసాయం చేసుకోవాలి, మనం ఈ ప్రపంచానికి బువ్వ ఎలా వస్తుందా అనే టైటిల్తో వీడియో వీడియోలు అయితే చేస్తున్నాను ఫస్ట్ నుంచి. ప్లీజ్ రైతు రైతులకి కొద్దిగా సపోర్ట్గా మీరందరూ నిలుస్తారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదేనో నారుమడి శుద్ధంగా కలగ కలగరైతే ఆరిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ కలగరేను.
మోమైతే మూడు రోజులకైతే మోమైతే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, మోమైతే సూపర్గా వచ్చేసింది ఫ్రెండ్స్. విత్తనాలు మంచి విత్తనాలు. ఏ ఏ విత్తనాలు అంటే బీపీటీలు ఫ్రెండ్స్. ఇవి అయితే బీపీటీలు నారు. ఇది నెంబర్ వచ్చేసి యాభై రెండు సున్నా నాలుగు బీపీటీలు. మేమైతే పెద్ద జీలకర్ర అంటాము, పెద్ద జీలకర్ర అంటారు, పెద్ద మసూర అంటారు, బీపీటీలు అంటారు. ఇది నలభై సెంట్ల భూమి. ఇది ఈ నలభై సెంట్ల భూమికి వచ్చేసి పది కేజీల విత్తనాలు అయితే చల్లాను ఫ్రెండ్స్. జెండాలు దేనికి కడతారంటే పశువులకి, పశువులు మేపేవాళ్ళు పొలం మీదకి వస్తారు. పొలం మీదకి వచ్చేసి పశువులు పశువులు తోలుకొని వాళ్ళకి ఈ జెండాలు నాటితే ఓహో ఎడ నారుగయ్య ఉంది నారుగయ్య ఉంది అనే గుర్తుకి గుర్తుకైతే ఈ జెండాలు అయితే నాటుతాం ఫ్రెండ్స్. కలగరైతే బాగా ఆరిపోయింది చూడండి, నీరు కొట్టేసింది మొత్తం నీళ్లు కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికైతే నీళ్ళైతే వేస్తాను. అంటే పుట్టి కలర్ పుట్టి కలగర అంటారు ఇప్పుడు. అంటే మొదటిగా వేసే కలగర మేమైతే పుట్టి కలగర అంటారు. కొద్దిగా చెమ్మ మీదనే వేస్తే ఆ మోమి ఎండిపోకుండా బాగా మొలకైతే వస్తుందని ముందుగానే జాగ్రత్తగా చూసుకొని అయితే కలగర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే పాము వెళ్ళినట్టుగా ఉంది. సరే ఫ్రెండ్స్, నీళ్ళైతే వేద్దాము దీనికి.
కలగరైతే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఆరిపో వస్తూ ఉంది. ఈ మడవ తీసేదానికి ఆ మడవ తీసేదానికి వీడియో స్టాండ్ ఎవరు పట్టుకుంటారా స్టిక్ అని అదిగో ఆ జెండాకి కట్టాను ఫ్రెండ్స్. ఫోన్ అయితే ఈ జెండాకి కట్టి ఈ జెండాకి కట్టి అక్కడ నేనైతే మడవ తీసాను. ఏడైతే కట్ట అయితే పొల్లిపోతుంది, కట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తుంది చూడండి.
చూడండి, ఇందాకలైతే నీళ్ళైతే లేవు దీంట్లో, నారుగైలో కలగరైతే వేస్తున్నాను. చూడండి, నీళ్ళైతే కలగరైతే వేసేసాను, పారిపోయింది. ఇప్పుడైతే కట్టేసి మళ్ళీ ఒక గంట దాలి అయితే నీళ్ళైతే దేవేయాలి ఫ్రెండ్స్, లేకపోతే మళ్ళీ మొక్క అయితే పాసిపోద్ది. అది ఆరుదళ్ళ మీద మూడు మూడు సార్లు వేసి దేవేసేయాల. తర్వాత మొక్క అయితే పొడుగ్గా అయితే వస్తుంది. అప్పుడు నీళ్ళు నిలగట్టి పిండి అయితే వేసుకుంటే, పిండి అంటే అదే యూరియా యూరియా వేసుకుంటే నారైతే జమ్మనని ఎదిగద్ది పైకి. అది ఆ ప్రాసెస్ కూడా మన వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. రైతు పడే కష్టాలు చూడండి చూడండి లైక్ చేయండి. తెలియని విషయాలు ఉంటే, నాకు తెలియని విషయాలు ఉంటే కామెంట్ ద్వారా తెలపండి, తెలుసుకుంటాను, నేను కూడా తెలుసుకుంటాను. నీళ్ళైతే పారిపోయింది ఫ్రెండ్స్. మడవైతే కట్టేస్తాను. ఇక్కడ వెనక్కి వచ్చేస్తున్నాయి. మడవ అయితే కట్టేశాను, కనిపిస్తుందా? ఏ ఒక గంట దాలైతే మళ్ళీ నీళ్ళైతే దేవేద్దాం. చూడండి ఫ్రెండ్స్, తొలి కలగర అయితే నారుమడికైతే వేసేసాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కలగర అయితే తీయేస్తున్నాను ఫ్రెండ్స్. మడవ ఎర్రలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. చూడండి, ఇందాకలా నేను నారైతే చూపించాను కదా మొలక. ఇప్పుడు కలగర వేయంగానే చూడండి ఎంత ఎంత పొడుగు, కొద్దిగా పొడుగు ఎదిగిందో చూడండి. ఇంత మాత్రం ఇందాకలా నీకు మీకైతే చూపించలేదు. వీడియో చూడండి, ఫస్ట్ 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 నుంచి చూడండి వీడియో అయితే. ఈ ఈ పసిమి లేదనమాట. కలగరి వేసి మనం మళ్ళీ ఒక రెండు గంటల సేపు ఉండాను ఉండిచ్చాను. కలగరు వేసి రెండు గంటల సేపు ఉండిచ్చి మళ్ళీ అయితే తీసేస్తున్నాను. ఆ రెండు గంటలకి మొలక చూడండి ఎంత ఎత్తు ఎదిగిందో. కొంచెం ఇంకో అంత అంత మాత్రం మొలకైతే ఆ నీళ్ళల్లోనే మొలకైతే వచ్చేసింది అది. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు రోజులు మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ అయితే మళ్ళీ కలగరేయాలి. కలగరేసి మళ్ళీ దేవేస్తే మళ్ళీ మొలకైతే ఇంకొంత పొడుగు వస్తుంది, అంత మాత్రం పొడుగు వస్తుంది. తర్వాత నీళ్ళు వేసి కానీ పిండి కానీ చల్లేసామనుకో ఇంకా నీళ్లు నిలగట్టేయచ్చు. మొత్తం నారు చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నారిగే చూ చూస్తున్నారు కదా, ఇది రైతు కష్టాలంటే ఇది. ఇలా చేసుకుంటేనే ఆ రోజుటికి నాలుగు నెలలకి మనం విత్తనాలు అయితే విత్తనాలు అంటే వరి అయితే పండద్ది నాలుగు నెలలకి. కష్టం ఇక్కడి నుంచే కష్టపడాల, కష్టపడితేనే ఈ నాలుగు నెలలకి ఫలితం. ఆ నాలుగు నెలలు కూడా వర్షాలు కానీ అనుకూలించకపోతే, వర్షం కానీ పడిందంటే సపాయిగా పడిపోద్ది, సపాయిగా పడిపోద్ది వరి అయితే. వరి ఇంకా నీళ్ళు ఉంటాయి, కైలో నీళ్ళు ఉంటాయి, మొత్తం మొలక మొలకైతే వచ్చేస్తుంది. ఈ నాలుగు నెలలు కష్టం వేస్ట్ అయిపోద్ది. అది నాలుగు నెలలు కష్టపడినా కూడా రైతు నష్టపడినా కూడా, నష్టం వచ్చినా కూడా, పొలంలో నష్టం వచ్చినా కూడా పొలాన్ని వదలడు. అదే రైతు అంటే అదే, నష్టం వచ్చినా కానీ పొలం వదలడు, మళ్ళీ వేస్తాడు. అదే నష్టం వచ్చిందని పొలం కానీ పైరు కానీ పెట్టకపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మన దేశం, మన ప్రపంచం ప్రపంచం ఎలా ఉంటుందో, మన దేశం ఎలా ఉంటుందో, రైతు కానీ పొలం కానీ వేయకపోతే మన అదే మన దేశం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కొక్కరు వ్యాపారం చేస్తుంటారు, వ్యాపారం చేస్తుంటారు, తర్వాత ఫ్యాక్టరీలు అన్నీ ఉంటాయి, రకరకాల వ్యాపారం అయితే చేస్తుంటారు. కానీ ఒక వ్యాపారంలో లాభం రాకుండా నష్టం కానీ వచ్చిందంటే ఆ వ్యాపారం వదిలేస్తారు. ఒక ఫ్యాక్టరీ నష్టం నష్టంలో ఉందంటే ఆ ఫ్యాక్టరీని కూడా మూతపడిపోద్ది, మళ్ళీ రన్ చేయలేరు అనమాట ఒక్కొక్కరు. అలాగే రైతు నష్టపోయినా కూడా మళ్ళీ ఆ నష్టాన్ని మర్చిపోతాడు. అదే రైతు అంటే నష్టాన్ని మర్చిపోయి మళ్ళీ ఆ భూతల్లి ఆ భూదేవి భూదేవి తల్లిని మళ్ళీ దున్ని మళ్ళీ నాటు వేసి మళ్ళీ పైరు పెడతాడు. మళ్ళీ నష్టపోయినా సరే మళ్ళీ నష్టపోయినా సరే ఆ భూమిని వదలడు. అదే రైతు అంటే.
ఆ రైతుకి మీరు సపోర్ట్ చేయండి, అదే నేను కోరుకుంటున్నాను. ఆ రైతుకి సపోర్ట్ చేయండి, మా బాధలు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మాకు సపోర్ట్గా నిలుస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పటికే మూడు మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియోలు కూడా చూడటం లేదు, చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇట్టే ప్రతి ఒక్క వీడియో, రైతుకు సంబంధించిన వీడియో ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో వస్తుంది. తప్ అది కంపల్సరీగా ఆ వీడియోలు చూడండి, మా కష్టాన్ని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.